So good evening all. Ma Dr. Ramaswami Naik, Mudavath Ramaswami Naik. So I hail from Bidupalli Tanda, Badenaik Tanda ka sir, Puttaparthi మండలం. So from a poor family, of course that is common to everybody. Intermediate వచ్చేసి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అనంతపురం కిదొంచు between 82 to 84, and MBBS from 85 to 91 SV Medical College Tirupati. PG again 92 to 95 SV Medical College Tirupati. In between 7 months మా కడప డిస్టిక్ ఏమో కామ్ కింద ఇనిషియల్గా. సో 91 ఏమో జాబ్ ఏమో జాయిన్ అవ్వచ్చు. ఏ 7 మంత్స్ జాబ్ కరన్ జరపతి ఎంఎస్సీ సీట్ అయితే same institute Tirupati Medical College ఏమో again I join back. So after completion of MS in 95, I got married in 96. Doctor Pratima is my wife, Doctor Bapuji Nayak's daughter. Like maybe most of the people may be knowing.
First MBBS doctor.
So తర్వాత 96లో అనంతపూర్ షిఫ్ట్ అయినాను. 96 అంటే 1.5 ఇయర్ ముదిగుబ్బ పిఎస్సిలో పనిచేసినాను, కదిరి దగ్గర ఉన్న ముదిగుబ్బ పిఎస్సిలో 1.5 ఇయర్. అక్కడి నుంచి 98లో came back to Anantapur. So 98లో ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ ఉన్నది, it is not a medical college. దాని తర్వాత 2000లో మెడికల్ కాలేజ్ అయింది. సో అదే ఫ్యాకల్టీ హైజ్ అబ్జర్వ్ బిగీస్ అనమాట. మెడికల్ కాలేజ్ ఏమో ట్రాన్స్ఫర్మేషన్ ఏమో మెడికల్ కాలేజ్ ఫ్యాకల్టీగా కంటిన్యూ అయ్యాను సార్. సో డిఫరెంట్ క్యాడర్స్ ఏమో 2098, 1998 అయితే సేమ్ కాలేజ్ ఏమో సేమ్ హాస్పిటల్ ఏమో మా కామ్ కరోజు. So now I'm the professor and HOD of general surgery. చాలామంది అంటే 2000 నుంచి మెడికల్ కాలేజ్ నుంచి చాలామందికి ఇక్కడ అంటే ఒక టీచింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నాం కాబట్టి చాలామందికి ఆ టీచింగ్ ప్రొఫెషన్లో మనం కంటిన్యూ అవుతున్నాము. సో ఒక రకంగా ప్రైవేట్ ప్రాక్టీస్ కూడా చిన్నగా ఎస్టాబ్లిష్ చేసుకొని గెట్ ఆన్ అవుతున్నాం. ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు. పాప ఇప్పుడు ఎంఎస్ జనరల్ సర్జరీ చేస్తుంది సెకండ్ ఇయర్, బాబు ఇంజనీరింగ్ చేస్తున్నాడు. So that is about myself. So ఇక్కడ ఉండే కొంతమంది మా స్టూడెంట్స్ కూడా ఉన్నారు. I'm happy to see most of the people, like <laughs> most of the students are also have come up and they are doing well, rather doing very in a bigger way than me at this moment.
Most of the students.
I am very, very, very happy to see all of you and very happy to have this gathering.
గురువుకి మించిన శిష్యులు ఉన్నారంటారు.
So
సార్, నేనే సార్ లాస్ట్ స్టూడెంట్ నేనే.
గురువు మించిన శిష్యులు అదే అంటున్నారు,
నేను కూడా స్టూడెంట్.
బ్యాచ్లో
హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
చాలా మంది ఉన్నారు, గురువుని మించిన శిష్యులు ఉన్నారు.
2004 batch.
We wish to happen the same, because గురువు ఎప్పుడు గురువులాగానే ఉండాలి, కానీ గురువుకి తగిన శిష్యులు కావాలా, శిష్యులకు వాళ్ళు గురువులు అవుతారు ఒక స్టేజ్ వచ్చాక.
Thank you.
That all should happen. All India Banjara Seva Sangh నాకు తెలిసి చాలా ముందు రోజుల నుంచి ఉంది. అయితే దాన్ని కొద్దిగా రీఆర్గనైజ్ చేశారు. యంగ్ బ్లడ్ అనేది అందులో ఎంటర్ అయింది ఇప్పుడు.
Under guidance of able leadership of Chakri Naik, as well as Balaji, Babu and all the other people who have gathered here. So they have entered into the All India Banjara Seva Sangh and they are revamping and they are reorganizing and creating something like unity కానీ ఇంకోటి కానీ అన్ని రకాలుగా దాన్ని రీయూనియన్ లాగానే ఇంకో రకంగా దాన్ని రిపేర్ చేసేసి ఒక కొత్త షేప్ తీసుకొస్తున్నారనేది నా ఒపీనియన్. అయితే ఇంతకుముందు మన ఫస్ట్ జనరేషన్ వాళ్ళు ఈ ఊర్లో ఉన్నారు. అంటే నేను ఈ ఊరికి 98 నుంచి అనంతపూర్లో ఉన్నాను. సో మన అశ్వత్థ నాయక్ గారు, తర్వాత లాల్యా నాయక్ గారు, ఇంకో ఆయన బ్యాంక్ ఆయన, తర్వాత మన శ్రీను వాళ్ళ ఫాదరు హరిశౌరి సారు, తర్వాత ఇంకా ఒక నలుగురు ఐదుగురు అంతా ఒక సంఘం లాగా ఏర్పడేసి ప్రతి ఒక్క దాంట్లోనూ కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండేది. కొన్ని నాగనగర్లో నుంచి మన కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ తరఫున కానీ చాలామంది అట్లా ఇన్వాల్వ్ అయ్యేసి చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ చేసేవాళ్ళు. అయితే అది అంత ఎఫెక్టివ్గాను ఇంకో రకంగా డిఫరెంట్ డైవర్స్ ఇష్యూస్లోనూ అంత పార్టిసిపేషన్ అనేది పూర్తి స్థాయిలో జరగలేదు అది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు చక్రి చెప్పినట్టుగా we need a identity. Identity is the possible with the unity only. So మనం ఎప్పుడైతే డిఫరెంట్గా సింగిల్గా ఉంటామో, సింగిల్గా like I can solve my own issues as a Ramaswamy Naik, that is different. But what Ramaswamy Naik can do to the society, that is something like important when we join together. So మనకు ఒక ప్లాట్ఫామ్ లాగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ అనేది ఏర్పడింది. సో మన ఇండివిజువల్ ఇష్యూస్ కాదు, మనం what best we can do to the society అనేది డాక్టర్స్గా మనమంతా ఆలోచించాలి. ఇప్పుడు మనమందరం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ 90 or 95% first generation వాళ్ళు ఉన్నారు. నాలాగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది సెకండ్ జనరేషన్ వాళ్ళు ఇంకొద్దిగా ఎంప్లాయీస్ పిల్లల్లాగా ఉన్నారు. బట్ ఈవెన్ then అందరూ హ్యాపీ థింగ్ ఏమంటే అనంతపూర్లో doctors are in very good position. That openly I can say all the doctors at Anantapur are very good. In the sense professionally they are very good and earning wise also they are doing well, and so also reputation wise also they are very good in reputation at Anantapur. Whichever faculty you take, whether it is surgery or medicine or ortho or gynecology or whatever, అన్ని ఏ డిపార్ట్మెంట్ చూసినా కూడా కాంపిటేటివ్గా ఉన్నారు అందరిలో. ఈ కాంపిటేటివ్నెస్ అనేది మనకు స్వతహాగా మనం కొద్దిగా ఏమంటారు హార్డ్ వర్కింగ్ నేచర్ ఉంది మన జాతిలో కానీ మనలో కానీ ఒక హార్డ్ వర్కింగ్ నేచర్ ఉంది. వేరే వాళ్ళ నుంచి ఆశించే తత్వం లేదు మనకు. మన హార్డ్ వర్క్ కానీ మన నాలెడ్జ్ కానీ మనం ఏమైతే నమ్ముతామో దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాం కాబట్టి, దాని మీద వర్కౌట్ చేస్తాం కాబట్టి అందరికీ ఈరోజు ఒక సక్సెస్ అనేది డెఫినెట్గా ఏర్పడింది. ఇప్పుడు మా డిపార్ట్మెంటే చూసుకో, మా డిపార్ట్మెంట్లో ఇప్పుడు నా దగ్గర ఇంతకుముందు రామ్మోహన్ కూడా సర్జరీ డిపార్ట్మెంట్లో ఉన్నాడు, తర్వాత ఇప్పుడు శివశంకర్ ఉన్నాడు, రమా ఉంది, ఇంకా అంటే అనుకుంటూ పోతే చాలామంది ఇక్కడి నుంచి మంచిగా బయటకు పోయిన వాళ్ళ స్టూడెంట్స్ కూడా చాలా మంచిగా ఉన్నారు. సో స్టూడెంట్స్గా కూడా ఇప్పుడు కార్డియాలజిస్ట్లే మన దగ్గర మన సందీప్ కానీ, రాకేష్ కానీ, తర్వాత న్యూరో సర్జన్ రామ్మోహన్ కానీ, న్యూరాలజిస్ట్ రాకేష్ కానీ, ఇప్పుడు చంద్రశేఖర్ మరి మా దగ్గర ఎస్ఆర్ చేసిన వాళ్ళే. అంటే what I meant to say is అందరూ మంచిగా ఉన్నారు, మంచి పొజిషన్స్లో ఉన్నారు డాక్టర్ కమ్యూనిటీ తీసుకుంటే. అయితే డాక్టర్ కమ్యూనిటీ ఒక్కటే దీనికి సరిపోదు. డాక్టర్స్తో పాటు మనం we have to produce other faculties also. ఒక డాక్టర్ అయితే ఇప్పుడు సమాజానికి, ఫ్యామిలీకో సమాజానికో డెఫినెట్గా మంచి చేస్తారు, దాంట్లో అనుమానం లేదు. అయితే society also needs the diversified other type of professionals also. Like చాలామంది అడ్వకేట్స్ రావాలి, చాలామంది పోలీస్ ఆఫీసర్స్ రావాలి, చాలామంది ఇంజనీర్స్ కూడా రావాలి. మన రిఫర్మేషన్ అనేది ఒక సొసైటీలో ఎవరెవరైతే అవసరమో అంతమందిని మనము ప్రొడ్యూస్ చేయగలగాల. సో it is something like ఒక basic village as a unit తీసుకుంటే ఇప్పుడు చాలామంది చాలా విలేజెస్లో డాక్టర్స్ అయితే ఉన్నారు నాకు తెలిసి. ఏ ఊరు తీసుకున్నా కానీ, ఏ తాండా తీసుకున్నా కానీ మెడికల్ నీడ్ అయితే అందుతుంది, దాదాపు చాలా మటుకు అందుతుంది. మన వాళ్ళకి అవేర్నెస్ వచ్చింది. ఒకవేళ అవేర్నెస్ లేకపోతే దగ్గరగా ఉండే అనుకూలంగా ఉండే వాళ్ళను తెలిసిన డాక్టర్స్ను ఫోన్ చేసైనా కనుక్కొని తగిన విషయాలు తీసుకుంటారు. ఆ రకంగా ఒక అడ్వకేసీలో లేదు, అడ్వకేసీలో డెఫినెట్గా లేదు. కాబట్టి మనం చాలా మటుకు చెప్పొచ్చు. ఆ లీగల్ డిపార్ట్మెంట్ వైజ్ చాలా లాక్యునే ఉంది. ఏ చిన్న ఇష్యూ జరిగినా కానీ లీగల్ ఇష్యూస్లో చాలా వెనకబడిపోతున్నాం మనం. లీగల్ సైడ్ కొద్దిగా స్ట్రాంగ్ అయినాం అనుకోండి, చాలా issues social police department, uniform department, police department కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ దీంట్లో కూడా ఉన్నారు. అయితే వాళ్ళలో కూడా ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఈరోజు ఒక చిన్న ఒక ఇష్యూ మీద ఏదైనా మాట్లాడదాం అన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 20-30 డాక్టర్స్ ఇక్కడ అనంతపూర్లో ఉండేవాళ్ళు గ్యాదర్ అయినప్పుడు వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఆ రకంగా గ్యాదర్ అయితే వేరే ఇష్యూస్ కూడా టేకప్ చేసే కదా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు డాక్టర్స్ అయితే కొద్దిగా ఫైనాన్షియల్గా ఉండేవాళ్ళు కానీ ఇంకో రకంగా సపోర్ట్ చేయాలనే వాళ్ళు డెఫినెట్గా will come forward at any point of time, at any cost, for whatever reason it is. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సద్భావన యాత్రకి అయితే అందరూ గుమికూడదాం, అందరూ కలుద్దాం, దానికి కావాల్సిన కాంట్రిబ్యూషన్ కూడా ఇద్దాం. అయితే ఒక సేవాలాల్ మహారాజ్కు మనం డెఫినెట్గా రుణపడి ఉంటాము, మన దేవుడు కానీ ఇంకో రకంగానో. బట్ మనం ఒక సోషల్ ప్లాట్ఫామ్ కూడా క్రియేట్ చేసుకుందాం. It is not only for ఒక దేవుడిగానో భక్తిపరంగానో అలా కాకుండా సోషల్ ఇష్యూస్ విలేజెస్లో ఇంతకుముందు చక్రి చెప్పినట్టుగా చాలా ఇష్యూస్ ఉన్నాయి. నీరు లేని ఊర్లు ఉన్నాయి, రోడ్డు లేని ఊర్లు ఉన్నాయి, చదువు లేని ఊర్లు ఉన్నాయి, ఒక కమ్యూనిటీ హాల్ లేని విలేజెస్ ఉన్నాయి. వాళ్ళలో మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. ఇప్పుడు మనం ఎంతసేపు జై సేవాలాల్ అనుకుంటే నాకు తెలిసి it is not enough, it is not enough. మనం ఏం చేయాలి, బేసిక్ యూనిట్గా ఏం చేయాలి, ఒక బేసిక్ కాన్సెప్ట్ అనేది తీసుకొని ఎలాగైతే మనం తాండాలని అభివృద్ధి చేయవచ్చు. ఇప్పుడు ఒక విలేజ్లో ఒక ఇంట్లో ఒక ఎడ్యుకేటెడ్ ఉన్నాడు అనుకో, ఇప్పుడు మనమే అనుకోండి, మన ఇంటిని మనం బాగా చేసుకున్నాం, ఆ రకంగా పక్కింట్లో కూడా మన పక్కన వాళ్ళని కూడా మనం బాగా చేయాలి. ఎందుకంటే మన సమాజంలో ఆ తాండా యాజ్ ఏ హోల్సమ్ డెవలప్మెంట్ ఉండాలి, ఆ తాండా అనేది హోల్సమ్ డెవలప్మెంట్ ఉండాలి. అది సర్పంచ్ వల్ల అవుతుంది. తర్వాత వేరే మనమైతే ఎవరైతే ఎడ్యుకేటెడ్గా ఉన్నారో వాళ్ళు కొద్ది మోటివేషన్ తీసుకుంటే డెఫినెట్గా అవుతుంది. సో దానికి వచ్చిన యాక్షన్ ప్లాన్ లాగా తయారు చేయండి. అది ఏఎస్బి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున కావచ్చు, లేదంటే ఇంకో రకంగా మీరు ప్లాన్ అప్ చేయండి. మేము డాక్టర్స్గా we are ready to provide medical aid. Say for example నేనేమనుకుంటున్నానంటే once in a month కానీ వన్స్ ఇన్ ఫోర్ట్ నైట్ కానీ ఒక విలేజ్ తీసుకుందాం, ఒక బేసిక్ ఇంటీరియర్ తాండా తీసుకుందాం, అంతా ఒక గ్రూప్గా పోదాం. ఒక గ్రూప్గా పోయి మేము శాంపుల్స్ కూడా తీసుకొస్తాం, డాక్టర్స్ కూడా అంతా డిఫరెంట్ స్పెషాలిటీ వాళ్ళందరూ వస్తాం, ఓ వెహికల్ కూడా ప్రొవైడ్ చేసుకొని వస్తాం, మా ఖర్చులే పెట్టుకుంటాం, ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళకి మనం ఉన్నాము, బేసిక్గా ఎవరికైనా బాగాలేకపోతే మనం ఉన్నామనే సపోర్ట్ ఇస్తాం. అదే రకంగా ఒక సోషల్గా, ఒక లీగల్ పరంగానో, ఒక డిపార్ట్మెంట్ పరంగానో వాళ్ళు కూడా గుమికూడమనండి, వాళ్ళు కూడా కొద్దిగా జాయిన్ కమ్మనండి, ఒక ఆర్గనైజేషన్ లాగా తయారవుతారు. మనం ఎంప్లాయర్సే మనం చదువుకున్న వాళ్ళము, చదువుకున్న వాళ్ళకి అంత ఎంతో నాలెడ్జ్ ఉంటుంది, అంత ఎంతో అవేర్నెస్ ఉంటుంది, ఏమైనా చేయాలనే సద్భావన కూడా ఉంటుంది. ఎందుకంటే what is right and what is wrong అనేది ఏజ్ మనకన్నిటికీ తెలిసి ఉంటుంది. కాబట్టి యాజ్ ఏ యూనిట్ ఒక తాండాను ఎక్కడ సమస్యలు ఏమున్నాయి, ఇప్పుడు అనంతపూర్ డిస్టిక్ కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, అక్కడ ఇష్యూస్ ఏమున్నాయి అవి కొంతమంది హ్యాండిల్ చేయాలి. అక్కడ మెడికల్ నీడ్స్ ఏమున్నాయి మనం హ్యాండిల్ చేద్దాం, అక్కడ ఇంకా లీగల్ ఇష్యూస్ ఏమున్నాయి ఇంకో బ్రాంచ్ ఇద్దాం. సో డిఫరెంట్ బ్రాంచెస్ లాగా ఏర్పడేసి అంతా కంబైన్డ్గా ఒక ప్లాట్ఫామ్ మీద for social awareness, for social justice and for upliftment of our own community, just we want to pay back to the society. మనం ఏమైతే whatever we earn and whatever we had from the society, some amount will pay back to the society. అది ఏదో ప్లాట్ఫామ్ లాగా తయారు చేయండి, ఒక యాక్షన్ ప్లాన్ లాగా తయారు చేసి ఒక బేసిక్ యూనిట్ లాగా ఐడెంటిఫై చేసి ఇవన్నీ హోల్సమ్ డెవలప్మెంట్ కింద తీసుకుందాం. అప్పుడు పొలిటికల్ వాళ్ళ మీద అవసరం లేదు, పొలిటికల్ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే పొలిటికల్ వాళ్ళతో కొన్ని పనులు జరుగుతాయి. అయితే అలా కాని పక్షంలో కూడా ఒక ఆల్టర్నేటివ్గా ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ సిద్ధాంతం అంతా ఆర్ఎస్ఎస్ బేసిస్ మీద ఉంది. ఆర్ఎస్ఎస్ నడిపించి ఆర్ఎస్ఎస్లో ఒక ట్రైనింగ్ లాగా, ఒక ఫీల్డ్ మార్షల్స్ లాగా తయారు చేస్తున్నారు వాళ్ళని. అంత స్ట్రిక్ట్ ట్రైనింగ్ ఉంది కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ వాళ్ళు అంత మంచి స్థాయికి పోగలుగుతున్నారు. సో మనం కూడా it is not too late. మనకి even after 75 years of independence మనం ఇప్పుడిప్పుడు కొద్దిగా బయటపడుతున్నాము, మంచిగా చదువుకుంటున్నాము, కొద్దిగా ఎలైట్ పొజిషన్లో చాలామంది ఉంటున్నారు, వాళ్ళు కూడా డెఫినెట్గా ముందుకు వస్తారు. అయితే ప్రతి ఒక్క విలేజ్లోనూ నీడ్స్ కానీ నెసెసిటీస్ కానీ ఐడెంటిఫై చేసి ఒక్క గ్రూప్ లాగా ఎవరైతే హ్యాండిల్ చేయాలో వాళ్ళకు ఒక బ్రాంచెస్ లాగా తయారు చేసేసి వాళ్ళని హ్యాండిల్ చేసే వాళ్ళను ముందుకు పెడదాం. సో సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు, యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో ఆ రకంగా ఒక హోల్సమ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేస్తే ఏ విలేజ్ అయినా కానీ బాగుపడుతుంది అనేది నా బేసిక్ ఒపీనియన్. దానికి మీరు AIBSS తరఫున కానీ లేదంటే ఒక సోషల్ ప్లాట్ఫామ్ అనుకోండి, ఇంకోటైనా అనుకోండి, ఆ పరంగా ప్లాన్ అప్ చేయండి. డెఫినెట్గా డాక్టర్ తరఫున నేను చెప్తున్నాను, డెఫినెట్గా everyone will cooperate. So చాలామంది ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన పీజీలు కూడా వచ్చారంటే really I feel very proud of them. ఎందుకంటే వాళ్ళకు ఏదో చదువుకొని మన హాస్టల్లో మనం ఉందాంలే అనుకుంటారు, చాలామంది ఎక్స్పోజ్ కారు. అయితే పీజీలు ఇక్కడ ఉన్నారు మన వాళ్ళని కూడా నాకు కూడా తెలియదు. వాళ్ళని చూసింటాం థియేటర్లోనే ఎక్కడో చోట చూసింటాం, కానీ మా హాస్పిటల్లో ఉండే పీజీస్, మా డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, గైనిక్లో ఉండేవాళ్ళు అనేది కూడా తెలియదు. సో ఈ రకంగా everybody has their own intention, but ఇదంతా ఎగ్జిబిట్ కావాలంటే ఇదంతా ఏదో రకంగా మనము చేయాలనే తపన అందరికీ ఉంది. But we need to have a good platform. So దాంట్లో కరప్షన్ కానీ, వేరే ఇన్వాల్వ్మెంట్ అనేది కానీ, వేరే ఇంటెన్షన్స్ అనేది కానీ ఉండకుండా ఒక ప్లెయిన్ ప్లాట్ఫామ్ లాగా ప్లెయిన్ ఐడియాలజీ తోటి మనం బయటికి వస్తే డెఫినెట్గా every doctor will support, everybody will come forward and we are there to help at any point of time. So thank you very much. ఆ రకంగా ప్లాన్ చేయండి, డెఫినెట్గా మనం సొసైటీకి ఎంతో ఎంతో చేసిన వాళ్ళం అవుతాం. అది నా opinion. Thank you very much.